Hello guys, welcome to our channel.
Hi friends.
Friends అందరికీ Happy ugadi. ఇగో ఉగాది రోజైతే మేమైతే షాప్ దగ్గరకు అయితే వచ్చేసాము. షాప్ దగ్గరకు వచ్చి కొంచెం పూజ చేసుకోవాలి కదా, అందుకనే షాప్ దగ్గరకు అయితే వచ్చాము. మా ఆయన వచ్చేసి ఇగో పువ్వులు అయితే అవి తీసుకొచ్చిండు అన్నట్టు. ఇప్పుడే దండ కట్టాను. దండ అయితే కడదామని దండ అయితే కడుతున్నాము, పూలమాల. చూడండి ఇగో ఇలా తోరణాలు అయితే కట్టాను నేను. మా సోను చూడండి, మా కన్నయ్య అయితే తింటున్నాడు ఇప్పుడే. దగ్గరికి అయితే దీపం పెడదామని, ఈరోజు పండుగ కదా ఉగాది కాబట్టి ఈ షాప్ దగ్గర అయితే దీపం పెట్టి ఇంటికి వెళ్దామని మేమైతే షాప్ దగ్గరికి అయితే వచ్చాము. ఇప్పుడే మొత్తం ఫ్రెష్ అప్ చేసి రూమ్ అవి కొబ్బరికాయ అవి తీసుకొచ్చాము. ఇంకా కొట్టలేదు అన్నట్టు పూజ, ఇంకా దేవునికి అయితే పూజ ఇప్పుడు చేయాలి, దీపం పెట్టాలి. మేమైతే ఇగో ఇలా చేసుకుంటున్నామండి. మీరు ఎలా చేసుకుంటారో కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. షాప్ ముందు ఇగో ఇలా ముగ్గు అయితే వేసుకున్నాము మేము, పండుగ కదా అందుకనే. చూడండి మా షాపు. ఇంతకీ మీరు ఉగాది ఎలా సెలబ్రేషన్ చేసుకుంటారో కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మేమైతే ఇగో ఇలా చిన్నగా సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము ఇక్కడ షాప్లో. మళ్ళీ వచ్చేసి మనకు ఉగాది అంటే పెద్ద పండుగ కదా, కొత్త పండుగ కదా, కాబట్టి కొత్త సంవత్సరం కొత్తగా ఉండాలని అందరూ అయితే బాగుండాలి అని మేమైతే మంచిగా మొక్కుకున్నాము. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా బాగుండాలి అని అయితే మొక్కుకున్నాము. చూడండి మా ఆయన అయితే దీపం పెట్ట ఇంకా దీపం పెట్టలేదు. దీపం అయితే పెడదామంటే సరే ఓకే అండి అని దీపం అయితే ఇగో మొక్కుతున్నాడు. మళ్ళీ పండగ కదా కాబట్టి మేమైతే ఇక్కడ ఇక్కడ మొక్కుకొని ఇంటికి వెళ్ళాలి కదా మా ఇంటికి, అందుకని మా ఇంటికి అయితే వెళ్దామని వెళ్తున్నాము.
Friends, పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు స్టార్టా?
గుండికాయ.
ఎక్కడ పోతున్నాం?
ఓకే.
ఊరికి పోతున్నావా? ఊర్లో పోయి ఏం చేస్తావు? క్రికెట్ ఆడతావా? ఓకే. నువ్వేం చేస్తావు డాడీ?
గుండికాయ డాడీ, గుండికాయ.
బొట్టు అయితే పెడుతుంది ఓనరమ్మ.
గుండికాయ.
హారతి అయితే ఇస్తుంది దేవునికి.
ఊకాయ.
లింబు లింబు కాదు కాదు వస్తుంది. మన ఫ్రెండ్స్ అందరికి కూడా హారతి కొట్టండి ఒకసారి.
ఓకే, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఉగాది శుభాకాంక్షలు.
మన ఫ్రెండ్స్ అందరికి అందరికీ హ్యాపీ ఉగాది. ఇగో హారతి తీసుకోండి అందరూ.
నాకు
ఏదో నాకు తెలిసినంత చిన్నగా పూజ చేశాము అంతే.
మమ్మీ, నాకు నాకు నాకు
హారతి ఇగో తీసుకోండి. మీరు బాగుండాలి, మేము కూడా అందులో మేము కూడా బాగుండాలి, అందరం బాగుండాలి మనం. మేమైతే ఇప్పుడైతే మా ఇంటికి అయితే వెళ్తున్నాము. మా ఇంటికి పండుగ కదా, అందుకనే మా ఇంటికి అయితే వెళ్దామని మేమైతే వెళ్తున్నాము. అయితే పడుకున్నాడు. మేము ఇంటికి వెళ్ళే దారి మధ్యలో ధర్మారం గీసుకొండ మధ్యలో అయితే కోటగండి మైసమ్మ తల్లి అనే టెంపుల్ ఉంటది. చాలా అంటే చాలా పవర్ఫుల్. మనకు మనం కోరిన కోరికలు తీర్చుకుంటుందట. అందుకనే మేమైతే టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడ చూడండి ఎంత మంది ఉన్నారో, బాగానే రష్ అయితే ఉన్నారు. అందుకనే ఇగో మనం కూడా దర్శించుకొని వెళ్ళిపోదామండి అని అంటే సరే అని ఇగో ఇక్కడికైతే వచ్చాము మేము టెంపుల్కి అయితే. చెప్పులు తీసిరా కానీ సోను ఇటు చూడు డాడీ, హాయ్ చెప్పు ఒకసారి. హాయ్, మేము టెంపుల్కి వచ్చామని చెప్పు.
మేము టెంపుల్ వచ్చినాం.
నోట్లో చాక్లెట్ పెట్టుకొని మేము టెంపుల్కి వచ్చినామని అంటున్నాడు. ఇక్కడ ట్యాప్స్ ఉంటాయి కదా, ఇగో లోపలికి ఇగో వెళ్తున్నాము. ఇక్కడ నుంచి దారి అన్నట్టు వెళ్తున్నాము. ఇగో మా కన్నయ్య, మా సోను, మా ఆయన అయితే వెళ్తున్నారు ఫస్ట్. కోటగండి మైసమ్మ తల్లి దగ్గరికి అయితే వచ్చాము మేము. మా ఊరి దగ్గరలో ఉంటుంది. అక్కడ వెళ్ళి ఇగో దర్శనం అయితే చేసుకుంటున్నాము. అలా త్రీ మనము ఒక మూడు రౌండ్లు త్రీ రౌండ్స్ అట్లా తిరగాలన్నట్టు మొక్కుకొని మన ఇష్టము, మనం ఎన్ని రౌండ్స్ తిరగాలని మొక్కుకున్నామో అన్ని రౌండ్స్ అయితే తిరగాలి. మేమైతే మా కన్నయ్య నేను చూడండి ఎలా తిరుగుతున్నామో. ఇక్కడైతే పూజారి అయితే బొట్లు అయితే అందరికీ బొట్టు పెడుతున్నాడు. మేము ఇగో గంట కొట్టాలి కదా, అక్కడికి గుడి దగ్గరికి వెళ్ళాక కూడా కొట్టకుండా ఉంటామా, అందుకనే మా కన్నయ్య కూడా కొడదామంటే చూడండి కొడుతున్నాడు. చాలా అంటే చాలా పవర్ఫుల్ దేవుడు, చాలా బాగుంటుంది అన్నట్టు అమ్మోరు తల్లి, మైసమ్మ తల్లి అంటే మనము కోరిన కోరికలు ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా నెరవేరుస్తుంది అన్నట్టు. ఎక్కడుందో ఈ ప్లేస్ అంటే ధర్మారం గీసుకొండ మధ్యలో ఉంటుంది శ్రీ కోటగండి మైసమ్మ తల్లి అనే టెంపుల్. ఎవరైనా చూడండి వచ్చే వాళ్ళు పోయే వాళ్ళు అందరూ ఖచ్చితంగా ఇక్కడ దర్శించుకుంటారు. ఎందుకంటే దారి మధ్యలో ఉంటుంది కదా మైసమ్మ తల్లి, అలానే అందరైతే దర్శించుకుంటారు.
అందుకనే మేము కూడా ఇంటికి వెళ్తున్నాం కదా, ఎలాగో దర్శించుకుందాము మైసమ్మ తల్లిని అని. ఇగో మేమైతే మేము కూడా ఇక్కడ టెంపుల్ దగ్గరికి వచ్చాము. వచ్చి కొబ్బరికాయ కొట్టుకొని కొద్దిసేపు అక్కడ ఉండి ఇంకా వెళ్ళిపోయాము అన్నట్టు. మీకు కూడా నేను చెప్పని అవసరం లేదులే, మీకు కూడా అర్థం కావచ్చు. అక్కడ అగో చూడండి, ఎవరి ఇష్టం వాళ్ళది. మొక్కు ఉన్న వాళ్ళకి మేకలు అట్లా యాటను కోళ్ళను అట్లా కోస్తారు.
మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది సక్సెస్ఫుల్గా. చూడండి ఇక్కడ చాలా అంటే చాలా పవర్ఫుల్ అమ్మవారు కోటగండి మైసమ్మ తల్లి, రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయం అంట. చూడండి, వచ్చే వాళ్ళు పోయే వాళ్ళందరూ దర్శించుకుంటారు ఇక్కడ అయితే కంపల్సరీ. రోజు బాగుంటది ఇక్కడ. ఎవరైనా రావాలనుకుంటే రావచ్చండి. ఇక్కడ గీస్ ధర్మారం గీసుకొండ మధ్యలో ఉంటదండి. చాలా అంటే చాలా బాగుంటది ఇక్కడ. Okay, bye.